తత్త్వమసి మహావాక్యాన్ని తత్వబోధ ఆధారంగా వివరిస్తున్నారు శ్రీమతి గంగాయమ్మ గారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. వేదాంత బోధలో ముఖ్య అంశం జీవాత్మ పరమాత్మల ఐక్యం. ఈ ఐక్యాన్ని తెలియజెప్పే వాక్యాన్ని మహావాక్యం అంటారు. శాస్త్రాలు, వేదాలు, మన సనాతన ధర్మ సారమంతా ఈ అంశంలోనే ఉంది. అది జీవాత్మ పరమాత్మ ఐక్యం. ఉపనిషత్తులలో చాలా మహావాక్యాలు ఉన్నాయి. వాటిలోని 4 వేదాల నుంచి పేరెన్నిక గల 4 మహావాక్యాలు ఉన్నాయి. ఋగ్వేదము, ఐతరేయ ఉపనిషత్తు, ప్రజ్ఞానం బ్రహ్మ, శుద్ధ ఎరుకే బ్రహ్మ. అధర్వణ వేదం, మాండూక్య ఉపనిషత్తు, అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మే బ్రహ్మ. సామవేదం, చాందోగ్య ఉపనిషత్తు, తత్వమసి, ఆ బ్రహ్మవు నువ్వే. యజుర్వేదం, బృహదారణ్యకోపనిషత్తు, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మనై ఉన్నాను. అయితే అత్యంత విలువైన అందరికీ నాలుక మీద నానుతూ చటుక్కున గుర్తుకు వచ్చేది తత్వమసి మహావాక్యం, సామవేద వాక్యం. తత్వమసి వాక్యాన్ని ఉపదేశ వాక్యం అని అంటారు. ఎందుకంటే గురువు శిష్యుడికి ఉపదేశిస్తాడు కాబట్టి. తత్తు అంటే అది, అంటే ఆ పరమాత్మ. త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు. ఏ పరబ్రహ్మ తత్వాన్ని చూడాలి అని ఉన్నావో అది నీవై ఉన్నావు. నిజానికి ఇది మొదటిసారిగా విన్నప్పుడు ఏ శిష్యుడికి మింగుడు పడదు. నేను అల్ప మేధస్సు గల తెలివి తక్కువ మనిషిని, సర్వజ్ఞుడు, శక్తిమంతుడు, సర్వవ్యాపి అయిన భగవంతునితో సమానం ఎలా అవుతాను? గురువు ఆ బ్రహ్మవు నువ్వే అన్నప్పుడు జ్ఞానాన్ని దశలవారుగా చెప్పుకొస్తారు. ప్రతి మాటకు వాచ్యార్థం, లక్ష్యార్థం అనే రెండు ఉంటాయి. సందర్భాన్ని అనుసరించి వాచ్యార్థం లేక లక్ష్యార్థం తీసుకోవాలి. నేను అనే మాటకి శరీరం, మనసు, ఇంద్రియాలు, చైతన్యం ఇలా అన్నీ వస్తాయి. నేను లావుగా ఉన్నాను అన్నప్పుడు శరీరానికి సంబంధించింది. నేను కోపిష్టిని అన్నప్పుడు మనసుకు సంబంధించింది. నేను చూస్తున్నాను అన్నప్పుడు కన్ను అంటే ఇంద్రియాలకు సంబంధించింది. ఈ పై సందర్భాలన్నిటిలోనూ మనము లక్ష్యార్థమే తీసుకుంటాము. మరి నేను పరమాత్మ అన్నప్పుడు చైతన్యపరంగా తీసుకోవాలి కదా. నేను సర్వవ్యాపకమైన చైతన్యమని ఎందుకు తీసుకోలేకపోతున్నాను? చైతన్యాన్ని లక్ష్యార్థంగా తీసుకొని శరీరాన్ని, మనసుని, ఇంద్రియాలను త్రోసిపుచ్చాలి. శరీరత్రయం తీసుకోకూడదు. శరీరపరంగా జీవాత్మ పరమాత్మ పూర్తిగా భిన్నం. జీవాత్మకి పరిమిత శరీరత్రయం, చిన్న ఉపాధి. పరమాత్మ శరీరత్రయం పంచత్రయం, పెద్ద ఉపాధి. కాబట్టి సమీకరణ కుదరదు. కానీ జీవాత్మ పరమాత్మలలో ఆత్మ చైతన్యం సమానమే, కానీ రెండు భిన్న ఉపాధుల ద్వారా వ్యక్తమవుతున్నాడు. ఉపాధుల్ని విడదీసి అర్థం చేసుకుంటే రెండు ఒకటే. ఇది త్వంపద లక్ష్యార్థం చైతన్యం. ఇప్పుడు తత్పద విశ్లేషణ చూద్దాం. పై సూత్రాన్నే పరమాత్మ అనే పదాన్ని అన్వయిస్తే ఈశ్వర సర్వజ్ఞానాది విశిష్టత. ఇక్కడ మళ్ళీ 4 అంశాలు చూడాలి.
స్థూల ప్రపంచం, సూక్ష్మ ప్రపంచం, కారణ ప్రపంచం, చైతన్యం, సర్వజ్ఞానాది విశిష్టత, ఇది వాచ్యార్థం. కానీ మహావాక్యంలో మనం వాచ్యార్థం తీసుకోకూడదు. ఏం చేయాలి? ప్రపంచత్రయాన్ని పక్కన పెట్టాలి. అంటే స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాన్ని పక్కన పెడితే మిగిలింది ఉపాధి. ఉపాధి లేని చైతన్యం అది లక్ష్యార్థం, అంటే నిరుపాధిక చైతన్యం. కాబట్టి పరమాత్మ లేదా తత్పద లక్ష్యార్థం చైతన్యం. ఉపాధి ఉన్నప్పుడు చైతన్యం ప్రతిబింబ చైతన్యం, ఉపాధి లేకపోతే శుద్ధ చైతన్యం బింబ చైతన్యం. ఉదాహరణకి సూర్యుడు ఒక్కడే ఉన్నా మనం ఎన్ని అద్దాలు పెడితే అన్ని ప్రతిబింబ సూర్యులు కనిపిస్తారు. అలాగే చిన్న అద్దమైతే చిన్న ప్రతిబింబాన్ని, పెద్ద అద్దమైతే పెద్ద ప్రతిబింబాన్ని చూపిస్తాయి. ప్రతిబింబాలలో తేడా ఉన్నా ప్రతిబింబించే సూర్యుడు ఒక్కడే. అలాగే ఒకే ఒక్క చైతన్యం ప్రతిబింబ మాధ్యమాలను చూస్తే భిన్నంగా ఉంటాయి. అదే బింబ చైతన్యం మాత్రమే, చూస్తే తేడా లేదు. ఏవంచ చైతన్య రూపేణ జీవేశ్వరాయ భేద. జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే, భిన్నత్వం లేదు. నాకు దైవాన్ని మధ్య వైరుధ్యం లేదు, నాకు పరమాత్మ మధ్య భేదం లేదు. ఇది మహావాక్య జన్యవాక్యం జ్ఞానం, ఐక్య జ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని మనకు గురువులు కలగజేస్తారు. అసలు ఏది అసలు నువ్వో ఏది నీవు కాదో ఒక్కొక్క దాన్ని గురువులు బోధిస్తారు. ఓం తత్సత్, సర్వం కృష్ణార్పణమస్తు.